సూపర్ స్పెషాలిటీ అమీలియా హాస్పిటల్లో పేదలకు అందుబాటు ధరలతో వైద్యం అందిస్తున్నామని మేనేజింగ్ డైరెక్టర్ తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వస్తు సేవ పన్ను తగ్గింపు అందరికీ ఉపయోగకరమని, అడ్వాన్స్ టెక్నాలజీ పరికరాలతో క్యాన్సర్ నిర్మూలనకు అమీలియా హాస్పిటల్ సంసిద్ధమని ఎండీ ఉందన్నారు.
హలో అండి, నా పేరు డాక్టర్ లక్ష్మీ ప్రసాద్, మేనేజింగ్ డైరెక్టర్, అమీలియా హాస్పిటల్. ఈరోజు క్యాన్సర్ అనేది ఒక అత్యంత ముఖ్యమైన జబ్బుగా ఉంది. సో పేషెంట్లకు క్యాన్సర్ వచ్చినప్పుడు దాని వైద్యానికి కీమోథెరపీకి అయితేనేమి, రేడియోథెరపీకి అయితేనేమి, ఆపరేషన్కి అయితేనేమి చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. సో కీమోథెరపీ మందులు అయితే ఒక్కొక్క ఇంజెక్షన్ లక్షల్లో కూడా ఉంటాయి ఒక్కొక్కసారి. సో కీమోథెరపీ మందులు ఒకసారి వాడితే కూడా సరిపోతుంది. సో కొన్నిసార్లు ఏమవుతుందంటే కీమోథెరపీ మందులు ఆరు సైకిల్స్ అంటే ఆరు వారాలు, అంటే సైకిల్ సైకిల్ లాగా ఆరు సార్ ఆరు వారాలుగానే వాడాల్సి రావచ్చు. కొన్ని బ్రెస్ట్ క్యాన్సర్ అట్లా వాటి జబ్బుల్లో అయితే బ్రెస్ట్ క్యాన్సర్ అట్లా వాటిలో అయితే కీమోథెరపీ మందులు జీవితాంతం వాడాల్సి ఉంటుంది. సో జీవితాంతం వాడాల్సి ఉంటుంది కాబట్టి సో క్యాన్సర్ వైద్యం మీద కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ తగ్గించి ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న జిఎస్టీని ఫైవ్ పర్సెంట్ తీసుకొని రావడం వల్ల ఇప్పటి నుంచి ఖచ్చితంగా క్యాన్సర్ మందులు వాటి రేటు తగ్గే అవకాశం ఉంది. సో ఆ బెనిఫిట్లో భాగంగా ఈరోజు కర్నూలు డ్రగ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు చేసిన కార్యక్రమం చాలా ఆ, గర్వించదగ్గ కార్యక్రమం. అది ప్రజలకు అది ఎంతో యూస్ఫుల్. సో దాంట్లో మాకు అవకాశం కల్పించే డ్రగ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు మాకు అవకాశం కల్పించి మాకు ఒక స్టాల్ ఏర్పాటు చేసుకొని ఏ, ప్ర- ప్రజలకు ప్రజల్లో అవగాహన పెంచేదానికి ఈ ఆ, మంచి అవకాశం ఇచ్చినందుకు మేము వారికి, డ్రగ్ ఇన్స్పెక్టర్ వారికి మనస్ఫూర్తిగా ఆ, ధన్యవాదములు తెలుపుతున్నాము. ఈ సందర్భంగా ప్రజలను కోరుకునేది ఏమంటే, కీమోథెరపీ మందులు ఇప్పుడు క్యాన్సర్కి అమీలియా హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ద్వారా కీమోథెరపీ మందులు త- మనం వీలైనంత వరకు ఫ్రీగానే ఇస్తున్నాం. అమీలియాలో క్యాన్సర్ వైద్యము, అది రేడియోథెరపీ అయితేనేమి, సర్జరీ అయితేనేమి, కీమోథెరపీ అయితే ఫ్రీగా ఇస్తున్నాం. కానీ ఒక్కొక్కసారి ఆరోగ్యశ్రీ రాని జబ్బుల్లో కానీ.